ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు సుదర్శనుడు అనే ఒక ఒక గొప్ప వ్యక్తి యొక్క కథ చెప్పుకుందామండి. ఇది రియల్ స్టోరీ, నిజం నిజంగా జరిగిన కథ. పూర్వం అయోధ్యని ధృతసంధి అనే ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ ధృతసంధికి ఇద్దరు భార్యలు. అప్పుడులో ఇద్దరేసి ముగ్గురేసి చాలా కామన్ వివాహం చేసుకోవడం రాజులు. అలా ఆయనకి ఇద్దరు భార్యలు, మనోరమ, లీలావతి, ఇద్దరు భార్యలు. ఇద్దరికి మనోరమకు ఒక కొడుకు, లీలావతికి ఒక కొడుకు. ఇద్దరు మూడేసి సంవత్సరాల పిల్లవాళ్ళే. వయసులో పెద్ద తేడా ఏం లేదు, పదిహేను రోజుల తేడాలోనే ఇద్దరు పిల్లవాళ్ళు పుట్టారు. ఇద్దరికి మూడు సంవత్సరాల వయసున్న పిల్లవాళ్ళే. ఈ ధృతసంధి మహారాజు ఒక రాజు వేటకు వెళ్ళినప్పుడు సింహం చేతిలో ఆయన మరణించాడు. పిల్లవాళ్ళిద్దరు చిన్నవాళ్ళు. ఇప్పుడు తండ్రి చనిపోయాడు, ఇద్దరు పిల్లలు చిన్నవాళ్ళు. రూల్ ప్రకారం పెద్ద కొడుకే రాజు అవ్వాలి, అంటే మనోరమ కుమారుడు రాజు అవ్వాలి. ఆ ఆ పిల్లవాడికి మందబుద్ధి కలదు. ఆ పిల్లవాడికి ఈ సుదర్శనుడు అనేవాడు మనోరమ కొడుకు, లీలావతి కుమారుడు శృతజిత్. ఈ సుదర్శనుడికి ఆ మూడేళ్ళు వచ్చినా ఎవరితో పెద్దగా మాట్లాడడు, కొంచెం అమాయకంగా ఉంటూ ఉంటాడనమాట. ఈ రెండో పిల్లవాడు లీలావతి కుమారుడు చాలా చాలా యాక్టివ్, చక్కగా ఆడుతూ పాడుతూ నవ్వుతూ కలుస్తూ ఉంటాడు. ఉండేటప్పుడు ఈ మందబుద్ధి కలవాడిని ఎలా రాజు చేస్తాం అనేసి లీలావతి యొక్క తండ్రి అడిగాడు. ఈ మనో మనోహరమ యొక్క తండ్రి కూడా రూల్ ప్రకారం నా కుమార్తె యొక్క కొడుకే రాజు అవ్వాలి, వాడు మందబుద్ధి అయినా వాడే రాజు అవ్వాలి, నేను చూసుకుంటా అంటే ఇప్పుడు ఎవరి రాజు అవుతాడో వాళ్ళ తాతగారికి దాని మీద ఇప్పుడు హక్కు వస్తుంది. ఈ తండ్రి లేడుగా రాజు, వాళ్ళకే హక్కు వస్తుంది. కాబట్టి ఈ మనోరమ యొక్క తండ్రి, లీలావతి యొక్క తండ్రి వీళ్ళిద్దరు పోటీ పడడం మొదలుపెట్టారు. నా మనవడు అవ్వాలంటే నా మనవడు అవ్వాలని వీళ్ళిద్దరూ యుద్ధం ప్రకటించుకున్నారు. వీళ్ళిద్దరూ యుద్ధం ప్రకటించుకొని యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే ఈ పెద్దరాడి యొక్క తండ్రి మరణించాడు. అందులోని ఆ మనోరమ యొక్క తండ్రి మరణించాడు. మరణించేసరికి ఈమెకి భయం పట్టుకుంది. భర్త లేడు, తండ్రి చనిపోయాడు, పిల్లవాడు మందబుద్ధి. ఇప్పుడు పిల్లవాడిని మరుంచరు, చంపేస్తారు. ఎలా అయినా పిల్లవాడిని చంపేస్తారు. వీడిని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించి ఆ సవతి దగ్గరికి వెళ్ళింది. లీలావతి దగ్గరికి వెళ్ళి తండ్రికి ఉత్తరక్రియలు చెయ్యాలి, మరణించాడు కదా, నేను వెళ్ళి వచ్చేస్తాను అని చెప్తే ఆమె కూడా సాధారణంగా తీసుకొని సరే వెళ్ళైతే పిల్లవాడిని తీసుకొని వెళ్ళింది. ఆ తండ్రి యొక్క మంత్రి ఉంటాడు కదా, అతనుడు వినలుడు అనేసి ఆయన ఆయన కొంచెం స్త్రీతత్వం ఉన్న నపుంస నపుంసకుడు అంటారనమాట. స్త్రీతత్వం ఉన్న వ్యక్తి. ఆయన సహాయం తీసుకుంది ఆ మంత్రిది. ఎందుకంటే తండ్రి యొక్క మంత్రి కదా, చనువు ఉంది చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగి ఆయన సహాయం తీసుకుంది. ఇలాగా ఏం చేద్దామని అడిగింది. ఆయన చెప్పాడు, వాళ్ళు విడిచిపెట్టరు, ఈ రా ఈ రాజ్యము అతనిదే అయిపోయింది, నీ భర్త రాజ్యం అతనిదే అయిపోయింది, కాబట్టి ఈ కుమారుణ్ణి శత్రువుగా చంపేస్తారు, కాబట్టి ఇక్కడి నుంచి మనం పారిపోవడమే మంచిదమ్మా, ఉండకూడదని తండ్రికి ఉత్తర క్రియలన్నీ చేసింది. కుమారుణ్ణి ఆ మంత్రి ఒక దాసి, దాత్రి అని ఈవిడ పక్కన ఉన్న దాసిని తీసుకొని అక్కడి నుంచి పిల్లవాడిని పట్టుకొని ప్రయాణం మొదలుపెట్టింది. పరిగెత్తి పాపం వెళ్ళి వెళ్ళి అలాగా అయోధ్య నుంచి కాశీ పట్టణం చేరుకుంది. కాశీ పట్టణంలో భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంది. వెళ్ళి భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళి చేరుకొని జరిగిందంతా చెప్పింది. మహర్షి ఆశ్రమం ఇచ్చారు, తన ఆశ్రమంలో ఉండమని చెప్పి చెప్పారు. అక్కడే ఆ మంత్రి, ఆ దాసి, ఈ పిల్లవాడు, ఈమె మహారాణి పట్టపురాణి అయినా సరే ఆశ్రమంలో పరిస్థితులు అలా అయిపోతాయి అన్నమాట. అక్కడే ఉండాల్సి వచ్చింది, పిల్లవాడిని ఉంచుకుని ఉన్నది. ఈ విషయం ఆయనకు తెలిసింది. అక్కడ ఉన్న ఆ లీలావతి తండ్రి యుధాజిత్, యుధాజిత్కి తెలిసింది ఇక్కడ భరద్వాజ ఆశ్రమంలో ఈమె ఉన్నది, ఆశ్రయం పొందిందని. అయితే ఆశ్రమాల మీద యుద్ధాలు ప్రకటన చేయకూడదు, ఎందుకంటే మహర్షులు తపశ్శక్తి ఉన్నవాళ్ళు, వీళ్ళ జోలికి వెళ్ళరు. కాబట్టి ఆయన ఒక లేఖ పంపించారు, ఆ పిల్లవాడిని రాణిని మాకు అప్పు చెప్పండి అని. దానికి భరద్వాజ మహర్షి తిరిగి ప్రత్యుత్తరం పంపించారు. ఆయన ఒప్పుకోలే, నన్ను ఆశ్రయం పొంది వచ్చారు వాళ్ళు, నేను ఆశ్రయం ఇచ్చాను కాబట్టి నేను పంపించను. ఆ పిల్లవాడితో మీకు ఏం ఇబ్బంది, వాడు ఇక్కడ పెరుగుతాడు మహర్షుల మధ్యన, వాడు మహర్షిగా అయిపోతాడు, రాజు అయితే అవ్వడు, మీ మీదకి రాడు, వాడు ఇక్కడే నా దగ్గర ఉంటాడు, వాడితో మీకెందుకు వదిలేయండి ఈయన ఉత్తరం పంపించాడు. సరే, ఇది సమయం కాదు, ఎందుకంటే మహర్షులతో పెట్టుకోవడం, కాలం వచ్చినప్పుడు చూద్దాం, సమయం కోసం చూద్దామని ఆయన సైలెంట్ అయిపోయాడు. ఈ పిల్లవాడు మూడేళ్ళు పిల్లవాడు అక్కడే ఆడుతున్నాడు, పెరుగుతున్నాడు. అలా ఒక ఐదేళ్ళు వచ్చాయి. ఐదేళ్ళు వచ్చేసరికి మిగతా తోటి పిల్లలు ఉంటుంటారు కదా అక్కడ, ఈ మంత్రి ఉన్నాడు కదా, ఈ నపుంసకుడు వినలుడు. అయితే అక్కడ ఉన్న పిల్లవాళ్ళు ఆట పట్టిస్తూ ఉన్నప్పుడు అందులో ఒక పిల్లవాడు క్లీబ్ అని అన్నాడట. క్లీబ్ అంటే సంస్కృతంలో నపుంసకుడు అని అర్థం, దాన్ని క్లీబ్ అనేసి అన్నాడట. ఈ పిల్లవాడికి ఏమని వినబడింది? క్లీమ్ అని వినబడ్డది. క్లీమ్ ఆ పదం వినగానే ఈ పిల్లవాడు, చిన్నపిల్లలకి ఏంటి ఏదైనా పదం వినబడినా, మనం ఏదైనా సౌండ్ చేసినా, లేకపోతే ఏదైనా విజల్ ఊదినా వాళ్ళు అదే పట్టుకుంటారు, ఆ రోజంతా అదే అంటూ అంటూ ఉంటారు. వీడికి ఆ పదం వినబడ్డది క్లీమ్ అని, ఇంకా అది అనడం మొదలుపెట్టాడు. ఆ క్లీమ్ అంటే ఏంటో కూడా తెలియదు. ఆ క్లీమ్ అనేది కామరాజు బీజాక్షరం, బీజాక్షరాలు క్లీం కామ బీజాక్షరం అంటే కోరికలు తీర్చే మహామంత్రం. వాడికి అది మహామంత్రం అని కూడా తెలియదు. తెలియకంట క్లీం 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 అంటున్నప్పుడు మనమైనా సరే ఒక బీజాక్షరం పట్టుకొని అంటుంటే మన బాడీలో ఒక వైబ్రేషన్ వస్తూ ఉంటుంది లోపల. ఓంకారం చెప్పే వాళ్ళకి తెలుస్తుంది. ఓంకారం ప్రణవాక్షరం పలికేటప్పుడు నాభి నుంచి శిరస్సు వరకు ఆ ఓంకారం వెళ్ళేటప్పుడు మకారం దగ్గరకు వచ్చినప్పుడు ఈ శిరస్సు అంతా కూడా ఒక వైబ్రేషన్ విచ్చుకున్నట్టు అయిపోద్ది. అంత పవర్ఫుల్ మంత్రాలు అన్నమాట అంతుంది. ఈ బీజాక్షరాలన్నీ ఉన్న అసలైన పవర్ఫుల్ మంత్రం గాయత్రి మంత్రం. అందులోనే ఉన్నాయి అక్షరాలన్నీ కూడా. అలాంటి ఈ క్లీం మంత్రాన్ని పట్టుకొని రోజంతా క్లీం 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 అనుకుంటూనే ఉండేవాడు లోపల. అలాగ అటు ఇటు తిరుగుతున్నాడు. అలాగ ఐదు సంవత్సరాల కుర్రవాడు ఈ మాట ఎప్పుడు అంటూ అంటూ ఉన్నాడో కొన్ని రోజులకి ఏమైందంటే వాడిలో బుద్ధి వికసించడం మొదలుపెట్టింది, శక్తి ప్రవేశించడం మొదలుపెట్టింది. వాడికి తెలీదు ఏం జరుగుతుందో ఏమని. వాడికి తెలియకంటే పదం అనుకొని వెళ్ళిపోతున్నాడు. వాళ్ళలోని బుద్ధి వికసించి ఎవరు ఏం మాట్లాడినా ఏది చెప్పినా అర్థం అవడం మొదలుపెట్టాయి వాడికి. అర్థం మొదలు గురువులు చెప్తున్న పాఠాలన్నీ కూడా అందరి పిల్లలతో పాటు వీడు ఏకసంతాగ్రహిగా ఒకసారే నేర్చేసుకుంటున్నాడు. ఒక్కసారే అంటే అంత శక్తి వచ్చేస్తుంది వాడి లోపల. ఆ శక్తి పెరుగుతుంది, వాడు అన్నీ నేర్చుకోవడం. అందులో రాజు యొక్క కుమారుడు కాబట్టి ఈ క్షత్రియులకు వేరేగా విలువిద్యలు అస్త్రశస్త్రాలు అన్నీ కూడా మప్పుతారు. ఈ అస్త్రశస్త్రాలు అన్నీ నేర్చుకుంటున్నప్పుడు ఈ బీజాక్షరి మంత్రాన్ని ఎప్పుడు పఠిస్తున్నాడో ఆ శస్త్రాలకు ఉన్న శక్తి పెరిగిపోతుంది. ఆ శక్తి ఇతనికి ఈ శరీరం అంతా వ్యాపించేస్తుంది. పిల్లల్లో తెలియని తేజస్సు పెరిగిపోతుంది. అయినా సరే అంతే వినయం, అంతే నెమ్మది అలాగే ఉండేవాడు. ప్రతీదీ నేర్చుకుండేవాడు, నెమ్మదిగా ఉండేవాడు. ఇలా కొన్నేళ్ళు గడిచే పిల్లవాడికి ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చి ఈ మంత్రం అంటున్నాడు, అన్నీ నేర్చుకుంటున్నాడు. నేర్చుకుంటున్నప్పుడు ఒకరోజు నది ఒడ్డున కూర్చుంటే సాక్షాత్ అమ్మవారు గరుత్మంతుడి మీద వైష్ణవీదేవిగా వచ్చి ప్రత్యక్షం అయ్యింది. దూరగాను పిల్లవాడికి ప్రత్యక్షం అయ్యేసరికి పిల్లవాడికి అర్థం కాలేదు, ఎందుకు వాడేం తపస్సు చెయ్యట్లే, అమ్మవారి కోసం చేయలేదు, కోరికలు లేవు, ఏమీ లేవు, అమ్మ ప్రత్యక్షం అయ్యింది. వాడు అలాగే చూస్తున్నాడు, తల్లిని చూస్తున్నాడు, వాడు ఏమీ అడగలే, చూస్తూ ఉన్నాడు. అమ్మ కూడా ఏమీ అనలేదు. ఒక చిన్న చిరునవ్వు నవ్వింది, కూర్చుంది. ఒక ధనస్సు అక్షయ తూణీయం అని ఒకటి ఇచ్చింది, బాణాలు పెట్టుకునేది. అది అక్షయ పాత్ర లాంటిది. ఒక్కొక్క బాణం తీస్తుంటే వస్తూనే వస్తూనే ఉంటాయన్నమాట. ఆ రెండు ఆ పిల్లవాడు ముందు పెట్టేసి అమ్మ నవ్వుతూ వెళ్ళిపోయింది. వాడికి ఏమీ అర్థం కాలేదు, ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు ఇచ్చిందో తెలీదు, నేనేమి కోరుకోలే, ఏమీ లేదే, ఏమిటి అలా చూస్తున్నాడు. ఆ రెండు తీసుకున్నా తీసుకున్నాడు, ఆశ్రమంకి వెళ్ళిపోయాడు. ఆ రెండు పెట్టేశాడు. పెట్టేసి తల్లికి కూడా చెప్పలే, ఎవరికి చెప్పలేదు, అమ్మవారు వచ్చిందని కానీ ఈ ధనస్సు ఇచ్చిందని కానీ ఏమీ చెప్పలేదు. మళ్ళీ యథావిధిగా చక్కగా విద్య నేర్చుకుంటున్నాడు, అస్త్రశస్త్రాలు నేర్చుకుంటున్నాడు.
ఆ పిల్లవాడు పని ఆ పిల్లవాడు చేసుకుంటూ ఉన్నాడు. ఈ పిల్లవాడి లోపల శక్తి పెరిగిపోతాయి. అమ్మవారు ఎప్పుడు ప్రత్యక్షం అయ్యిందో అమ్మలో ఉన్న శక్తి కూడా పిల్లవాడిలోకి వెళ్ళిపోయింది. అంత శక్తివంతుడు అయిపోయాడు. నాలో ఇంత శక్తి ఉందని ఆ పిల్లవాడికి కూడా తెలియదు తెలియదు అసలు. అంత దీనిగా ఉన్నాడు. అలా పిల్లవాడికి ఇరవై ఏళ్ళు వచ్చేస్తాయి. ఇరవై ఏళ్ళు వచ్చినప్పుడు ఆ నది ఒడ్డున కూర్చున్నప్పుడు కాశీరాజు కుమార్తె వచ్చింది అక్కడికి. వచ్చినప్పుడు ఆయనతో పరిచయం అయింది. అలా ఆమె రోజు రావడం, ఈయనతో పరిచయం. అలా ఏం చేసింది, ఈయన్ని వివాహం చేసేసుకుంది చెప్పకంట. తండ్రికి తెలియదు, ఎవరికి. ఈయన వివాహం, ఈయన కూడా ఎవరికి చెప్పలేదు. వివాహం చేసేసుకుంది. చేసుకొని తండ్రికి చెప్దామని ఇంటికి వెళ్ళినప్పుడు తండ్రి ఏం చేశాడంటే స్వయంవరం ప్రకటించేశాడు. స్వయంవరం ఇంటికి వెళ్ళేసరికి చెప్పాడు, స్వయంవరం ప్రకటించారు నీకు. ఈమె చెప్పింది నాకు వివాహం అయిపోయింది, నేను వేరే వ్యక్తిని వివాహం చేసేసుకున్నాను, నేను స్వయంవరం చేసుకోను. ఈయన ఎవరిని వివాహం చేసుకున్నావు అంటే ఇలా సుదర్శనుడు అనే వ్యక్తిని చేసుకున్నాను, భరద్వాజ ఆశ్రమంలో ఉంటాడు. అదేంటి ఒక వెళ్ళి వెళ్ళి ఒక మునిని చేసుకున్నావు అని. లేదు, నాకు అమ్మవారు చెప్పారు కల్లోని, సుదర్శనుడు అనే వ్యక్తి గంగా నదీ తీరంలో ఉంటాడు, ఆయనే నీకు భర్త అని అమ్మవారు కల్లో కనబడి చెప్పారు, నేను ఆయన్నే వివాహం చేసుకున్నాను, అది అమ్మ తీర్పు అని. అయితే అతను ఎవరా అని ఈయన ఎంక్వైరీ పెడితే అప్పుడు ఆయనకి తెలిసింది అయోధ్య రాజు అయినట్టు ధృతసంధి కుమారుడు అని తెలిసింది. ఆహా, నా కూతురు ఒక చక్రవర్తి కుమారుడినే చేసుకుందని ఈయన. అప్పుడు ఈయన ఏం చేశారంటే భరద్వాజ ఆశ్రమంకి ఈ ఈ సుదర్శనకి కూడా ఆహ్వానం పలికాడు, స్వయంవరంకి రా అనేసి. ఆ తల్లి ఆశ్చర్యపోయింది, మేము ఇక్కడ ఉన్నాం, ఎన్నో ఏళ్ళుగా ఇక్కడే ఉండిపోయాం, మాకు ఆహ్వానం రావడం ఏంటి అని అనుకొని సరేలే ఏదైనా సరే పిలిచినప్పుడు వెళ్ళాలి కదని కొడుకుని పంపించింది. పంపిస్తే అక్కడ స్వయంవరం ఆ రాణి ఒప్పుకోవట్లే, తండ్రి దగ్గర వ్యతిరేకిస్తుంది. నాకు వివాహం అయింది, మిగతా ఏ పురుషుడి దగ్గరికి నేను బయటికి రాను, నా మొహం చూపించను, నా వివాహం అయిందో నా భర్తతో పాటే నేను ఆయనకు మాత్రమే నేను ఇది నేను బయటికి రాను అని అంటాడు. అప్పటికి ఈయన చెప్తున్నారు, ఆయన్ని కూడా నేను పిలిచా, నువ్వు వెళ్ళి దండ వేసేయి, ఆయనకే దండ వేసి నేను వద్దని చెప్పలేదు, కానీ దీన్ని ఆపద్దు. అయినా ఎన్నన్నా అమ్మాయి వెళ్ళే, నేను రాను మిగతా పురుషుల ముందుకి, నేను చూపించను నా ముఖం. తండ్రి చేసేదేం లేక నిట్టూరిస్తే నాకు అతనికి పంపించేయండి మా అత్తవారింటికి, నేను వెళ్ళిపోతాను అని పట్టుబట్టింది. చేసేదేం లేక సుదర్శనుడికి ఈమెనిచ్చి సారి ఒక వంద ఏనుగులు, ఒక వెయ్యి అశ్వాలు, బంగారం, దాసీలు అన్ని ఇచ్చి మళ్ళీ ఆశ్రమానికే, భరద్వాజ ఆశ్రమంకే కూతుర్ని అల్లుడిని పంపించేశాడు. వీళ్ళు వెళ్ళిపోయారు. ఈ రాజులందరూ వచ్చేసారు స్వయంవరంకి. అందరూ వచ్చి కూర్చున్నారు. ఈయన అందరికీ క్షమాపణ అడిగాడు, నా కుమార్తె ఇలా వేరే వ్యక్తిని వివాహం చేసుకుంది, తప్పనిసరి పరిస్థితి, నాకు తెలియక స్వయంవరం ప్రకటించేశాను, కాబట్టి నన్ను అందరూ మన్నించండి.
రాజులు కదా ఊరుకు వ్యతిరేకత చూపించారు, అందరూ కలబడ్డారు. అప్పుడు ఎవరు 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 చేసుకుంది నీ కుమార్తె అంటే ఇలాగ అయోధ్య రాజు అయినటువంటి ధృతసంధి కుమారుడు సుదర్శన్ని చేసుకున్నాడు. ఈ స్వయంవరంకి ఎవరు వచ్చారు? ఆయన లీలావతి కుమారుడు, ఈయన తమ్ముడు ఉన్నాడుగా, రాజుగా ఉంటున్నాడు, ఆయన వచ్చాడు. ఆయన వాళ్ళ తాత యుధాజిచ్చాడు. వెంటనే వాళ్ళు లెగిసి అయోధ్య రాజు నేను, ఎవరు సుద సుదర్శన్ అని చెప్పాడు, నేను కదా రాజు, మీరు ఆయనకి ఎలా ఇచ్చి చేస్తారని అన్నాడు. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, సు సుదర్శనుడు ఈమెను వివాహం చేసుకున్నాడు, ఇప్పుడు శత్రువు దొరికాడు. టైము వేచి చూస్తున్నారుగా, శత్రువు దొరికాడు. కొంతమంది వ్యతిరేకించారు కాశీ రాజు మీద, కొంతమంది కొంతమంది సర్లే ఆ అమ్మాయి ఇష్టపడి చేసుకుంది కదా మరి మనకెందుకని కొంతమంది. ఈ వ్యతిరేకించిన వాళ్ళందరినీ ఏం చేశారు వీళ్ళు, మాటలు గారడీ చేసి పదండి వాడి మీదకి యుద్ధంకి వెళ్దాం అని చెప్పి బయలుదేరారు. బయలుదేరి భరద్వాజ ఆశ్రమం దగ్గరికి చేరుకున్నారు. ఆయన దిగాడు. అప్పుడు తీశాడు ఆ ధనస్సు. అమ్మవారు ఎందుకు ఇచ్చిందో అప్పుడు అర్థమైంది. ఆ రోజు ఆ ధనస్సు బయటికి తీసి అక్షయ తూనెం తగిలించుకున్నాడు. తగిలించుకొని ఆ రాజులందరితో యుద్ధం చేస్తున్నాడు. బాణాలు వచ్చేస్తున్నాయి, ఎన్నంటే అది అది అక్షయ పాత్ర లాంటిది. వస్తున్నాయి వస్తున్నాయి. యుద్ధం చేయలేక చాలామంది పారిపోయారు. ఎంతకని యుద్ధం చేస్తున్నాం, వీడు వదులుతూనే ఉన్నాడు. అయితే ఒక్కటి ఎవరిని చంపటం లేదు. ఆయన క్షత్రియ లక్షణాలు లేవు ఆయనకి, మునిగా ఉన్నాడు కాబట్టి, ఇక్కడ అస్త్రశస్త్రాలు నేర్చుకున్నాడు కాబట్టి తప్ప ఎవరిని చంపే ఉద్దేశం లేదు. వాళ్ళని అడ్డుకుంటున్నాడు అంతే. చాలామంది చేసి చేసి వెళ్ళిపోయారు. లాస్ట్కి వీళ్ళిద్దరు మిగిలారు. ఇంతలో అమ్మవారు ఆకాశం మీద నిలబడి యుద్ధం చూస్తుంది, కిందన ఏం చేస్తున్నాడు అనేసి నిల్చొని అక్కడి నుంచి చూస్తుంది. దేవతలందరూ కూడా వచ్చి నిల్చొని చూస్తున్నారు. దేవతలు ఒక మంత్రం ఆ పిల్లవాడికే తెలియదు అది బీజాక్షరని. అలాంటి మంత్రాన్ని పట్టుకుంటే అమ్మ ఏ విధంగా అనుగ్రహించేసిందా అని మిగతా దేవతలందరూ నిలబడి చూస్తున్నారు. అక్కడి నుంచి ఆమె వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా ప్రత్యక్ష యుద్ధం మొదలుపెట్టారు అతని మీద. అతను అడ్డుకుంటున్నాడు కానీ చంపటం లేదు. అడ్డుకుంటూనే ఉన్నాడు కానీ చంపటం లేదు. యుద్ధం జరుగుతూనే ఉన్నది. ఇంతలోనే రెండు బాణాలు వచ్చి వాళ్ళకి తగిలాయి, సురజిత్తుకి వాళ్ళ తాతకి. ఇద్దరు మరణించారు. ఎక్కడ అని చూసేస్తే ఆకాశంలోంచి రెండు బాణాలు వచ్చి అలుగుది. ఎవరా అంటే అమ్మవారు వదిలేరు. అక్కడి నుంచి రెండు బాణాలు వేసి చంపింది ఇద్దరు. నేను ఎందుకు వీడు చంపటం లే, ఆవిడే చంపింది. ఒక్కసారిగా అందరూ పైకి చూశారు, ఆశ్చర్యపోయారు అందరూ. సాక్షాత్ అమ్మవారు నిలబడి ఉన్నది పైన. కాశీరాజు, వీళ్ళ తల్లి అందరూ ఆశ్చర్యపోయారు. పిల్లవాడు ఒక మంత్రం తెలియక అది పట్టుకొని ఆ మంత్రాన్ని పట్టుకుంటే ఆయనతో పాటు మిగతా అందరికీ కూడా అమ్మవారి సాక్షాత్కారాన్ని కలిగింపచేసేసాడు. దానికి ఆనందపడిపోయాడు ఈ కాశీరాజు. ఆహా, ఎలాంటి వాడు నా అల్లుడు అయ్యాడు. ఆనందపడిపోయి అమ్మవారిని కాశీరాజు ప్రార్థించాడట, అమ్మ నీ దర్శనం అయ్యింది, ఈ కాశీలో నీ దర్శనం అయింది కాబట్టి ఇక్కడే నీవు ఉండాలి మాతో పాటు అని అమ్మవారిని స్తుతించి ప్రార్థిస్తే అమ్మవారు కరుణించి అంబికాదేవిగా కాశీలోని వచ్చి అమ్మవారు స్వయంగా వచ్చి ఉన్నారు అక్కడ కాశీలో అంబికాదేవిగా కాశీరాజు ప్రార్థిస్తే అక్కడ అంబికాగా ఉన్నప్పుడు ఈయనకి ఇప్పుడు అయోధ్యరాజు ఈయనే, ఆ తాత చనిపోయారు కదా ఆయన తాలూకా తాత, ఆ రాజ్యం కూడా ఈయనదే. ఇప్పుడు తల్లిని భార్యని తీసుకొని ఈయన అయోధ్య బయలుదేరుతాడు. బయలుదేరుతూ అమ్మవారిని అడిగి మొదటిసారి అడిగాడు పిల్లవాడు, తల్లి నీవు నాతో పాటు రా, నీవు కూడా నాతో అక్కడ ఉండాలి, అయోధ్యలో కూడా నీవు ఉండాలి, కాశీలోనే కాదు అయోధ్యలో కూడా నువ్వు నాతో పాటు ఉండాలి రా అని అడిగితే అమ్మవారు అయోధ్యలో కూడా అంబికాగే, ఇక్కడ అంబికాయే, అక్కడ కూడా అంబిక, ఇక్కడ అంబికా మఠం, అయోధ్యలో కూడా ఒక అంబికా మఠం, అక్కడ కూడా అంబికాగా వెళ్ళి అక్కడ కూడా ఆమె స్వయంగానే ప్రకటితమయ్యి అమ్మ అక్కడ కూడా ఏర్పడింది. ఇక్కడ అక్కడ ఆమె స్వయంగా వచ్చే ఉన్నారు. ఆయనతో అయోధ్య వెళ్ళిన తల్లి ఏంటి క్లీం అని ఒక్క బీజాక్షరం పట్టుకొని తెలియక అది పలికితే ఆ మంత్రశక్తి వల్ల సాక్షాత్ అమ్మవారు అనుగ్రహాన్ని పొందేశాడు ఆ పిల్లవాడు. మంత్రానికి ఉన్న శక్తి అది. అయితే మంత్రాలు నచ్చినట్టు చదవచ్చా అంటే చదవకూడదండి. ఎందుకంటే బీజం అంటే విత్తనం, విత్తనం అన్ని చోట్ల మొలవదు. వేస్తే రాయి దగ్గర మొలుస్తుందా? లేదుగా. సారవంతమైన భూమిలాగా ఉండాలి. రెండు నీళ్లు పోయాలి. అంటే ఆ విత్తనాన్ని నువ్వు తీసుకోవాలి లోపల. నెట్ సారవంతమైన భూమి అంటే నువ్వు పరిశుభ్రంగా ఉండాలి, మలిన మలినం లేకుండా ఉండాలి లోపల నువ్వు మొదటిది. రెండు నీరు పోయాలి రోజును. నీరు పోయడం అంటే నువ్వు దాన్ని విడిచిపెట్టకంట రోజంతా దాన్ని చెబుతూ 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 ఉంటూ ఉంటేనే అప్పుడు ఆ మంత్రానికి ఉన్న శక్తి పెరుగుతుంది, నీ లోపల ఆ శక్తి ప్రకటితం అవుతుంది. శక్తి ఉంది నీకు తెలియదు, లోపల దాచేస్తావు దాన్ని. ఒక్కసారి నువ్వు పలికి చూడు, ఎప్పుడు నువ్వు ప్యూర్ అయి పలుకు. నువ్వు నువ్వు ఎప్పుడు ఒక మాట చెప్తానంటే మనస్సు శుద్ధి లేకుండా నువ్వు ఎన్ని పూజలు చేయి, ఎన్ని మంత్రాలు చేయి, ఏం చెయ్యి, అవేవి పనిచెయ్యు, వేస్ట్, వృధా, పనిచెయ్యు. ఎప్పుడైతే నీవు శుద్ధి అవుతావో, నీవు ఒక జ్ఞానాన్ని సంపాదిస్తావో అప్పుడే దాని శక్తి ప్రకటితం అవుద్ది. వాడికి ఏమీ తెలియని అమాయకుడు కాబట్టి వాడు అంత శుద్ధిగా ఉన్నాడు కాబట్టి అంత శక్తిని సంపాదించేస్తాడు. ఆ శక్తి కూడా మనలో ప్రకటితం అవ్వాలంటే ముందు ఈ అరిషడ్ వర్గాలనే ఈ ఆరుగురు దొంగల్ని ముందు వాటిని కంట్రోల్ చెయ్యండి. చేస్తేనే మనస్సు శుద్ధి అవుతుంది. మనస్సు శుద్ధి ఎప్పుడు అవుతుందో, నువ్వు ఏది పట్టుకున్నా అది మహామంత్రం అయిపోద్ది. ఒకటే కాదు, ఎన్నో మహానుభావులు ఎన్నో మంత్రాలు ఇచ్చారు మనకి. దేన్ని పట్టుకున్నా అది మహామంత్రం అయిపోతుంది.
నీ శరీరం వజ్రకాయం అయిపోతుంది, శక్తి వచ్చేస్తుంది. ఎంత మంద బుద్ధి పనికిరాను అనుకున్నవాడు తేజోవంతం అయిపోయాడు. వాడిని చూస్తుంటేనే ఆనందం వేసేది, అంత తేజోవంతం అయిపోయాడు, అంత శక్తివంతుడు అయిపోయాడు. కేవలం అమ్మ యొక్క అనుగ్రహం. శక్తే అమ్మ. ఈరోజు నువ్వు చూస్తున్న శక్తి అమ్మ, మాట్లాడే శక్తి అమ్మ, నిలబడే శక్తి అమ్మ, నడిచే శక్తి అమ్మ. నువ్వు ఉదయం లేచి రాత్రి ప్రతిదీ చేస్తున్నదంతా శక్తి అంతా అమ్మే. నీలో శక్తి క్షీణిస్తుంది అంటే నీ ఆలోచన విధానం బాగాలేదని చెప్పు, చూసి తెలుసుకో. నువ్వు నీరసం వస్తుంది లెగలేకపోతున్నా అంటే నువ్వు నెగిటివ్ థింకింగ్ చేస్తున్నావు, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి నీరసం మొదలయ్యింది. ఎవరి గురించైనా మనం నెగిటివ్ వచ్చే ఆ తర్వాత రోజు దాని ప్రభావం చూపిస్తుంది. మనం అది అని అనుకోము. రాత్రి సమయం తినలేదు, పగల సమయం తిండికి దానికి సంబంధమే లేదు. నువ్వు మూడు పూట్ల తిన్నా సరే నీ ఆలోచనలు బాగోపోతే, నీ ప్రవర్తన బాగోపోతే నీ నీరసం అలాగే ఉంటుంది. శక్తి లోపల నిలబడాలి అంటే నువ్వు ప్యూర్ అవ్వాలి. నువ్వు ప్యూర్ అయితేనే అది నిలబడుతుంది, లేకపోతే ఉండదు, పోతుంది అదంతా. మనం ఏం చేస్తున్నాం, ఇంత కష్టపడి చదువుతాము, వెళ్తాము, పూజలు చేస్తాం, ఇన్ని చేస్తాం, అనవసరం మాటలు పనికి మాలిన మాటలు మాట్లాడి అక్కడ శక్తి పోగొట్టేస్తున్నాం. అక్కడే పోతుంది శక్తి అంతా కూడా అందరిది. ఫస్ట్ అది విడిచిపెట్టేయండి, అది విడిచిపెట్టేయండి. ఇరవై నాలుగు గంటలు ఆ శక్తిని, మనలో ఉన్న శక్తిని, ఆ విశ్వశక్తిని, విశ్వశక్తి అమ్మ అసలే శక్తి లోపల ఉంది, దాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే నీ ఆలోచనలు బాగోవాలి. ఎంత ఆలోచనలు బాగోని ఉంటుంటే నువ్వు అంత ప్యూరిటీ అయిపోతుంటుంది. నీ ఆలోచనలు చెడుగా ఉన్నాయి, ఈ శరీరం అంతా మలినం అయిపోతుంటుంది. రోగాలు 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 రోగాలమయం అయిపోతుంది, బాధపడిపోతావు. ఒక్కసారి అవి విడిచిపెట్టు, నాకు ఎవరితో సంబంధం లేదు, నా పని నాది, నిరంతరం భగవన్ నామస్మరణ చేస్తా, ధ్యానం చేసుకుంటాను, నా పని ఒక్కసారి స్టార్ట్ చేసి చూడు, నీకు ఆ చేంజ్ కనబడుతుంది. ధ్యానం చేయడం చూడు, ఎవరి గురించి పట్టించుకోదు, ఎవరి గురించి మాట, నీ పని నువ్వు చేసుకొని వెళ్తూ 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 ఉండు. అంటారు అనేవాళ్ళు అంటారు, మనస్సు అనేది ఉంది తీసుకుంటుంది. మీకే కదా సాధన చేసిన వాళ్ళు ఎవరికైనా సరే మనస్సు ఉంటుందమ్మా, అది తీసుకుంటుంది. కానీ సాధన చేసే వాళ్ళకి ఏంటంటే దాన్ని విడిచిపెట్టే లక్షణం కూడా వస్తుంది. తీసుకుంటారు, ఒకవేళ బాధపడినా మళ్ళీ దాన్ని విడిచిపెట్టేస్తారు. ఎవరి కర్మకు వాళ్ళే, ఇది కర్మ ఉన్నది అందరూ అనుభవించాలి అనేవాడు ఏం ఇది కాదు. ఈరోజు కాకపోతే రేపైనా వాడు పనిష్మెంట్, ఈరోజు ఆనందంగా తిరిగిసినా దాని కర్మ ఫలితం అయితే అనుభవిస్తారు. మనం ఆ నిమిషం బాధపడినా దాని ఇది వాళ్ళకి ఎఫెక్ట్ అనేది మాత్రం ఉంటుంది. కాబట్టి అవన్నీ బ్రెయిన్లో పెట్టుకోవద్దు, విడిచిపెట్టేయండి. సాధన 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 సాధన. ఎంత ధ్యానం చేస్తుంటావో ఆ శక్తి అంత లోపలికి వెళ్తూ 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 ఉంటుంది. ధ్యానం చేస్తుంటే విశ్వశక్తి వెళ్తూనే ఉంటుంది లోపలికి. ఆ వెళ్తున్న శక్తిని నిలబెట్టుకోవడం రావాలి, పట్టుకోవడం నిలబెట్టుకోవడం రావాలి. మనకు నిలబెట్టుకోవడం రాక కంగాలి చేసేసుకుంటున్నాము. మంత్రాలు ఎంత చక్కగా చదువుతాం అందరం. ఒక్క మాట నిజంగా నేను ఓపెన్గా చెప్తా, కోపం లలిత ఇంత బాగా చదువుతారమ్మా, అక్కడ లోపల ఉన్నంతసేపు అంత బాగా, గేటు దాటిన దగ్గర నుంచి ఏం మాట్లాడుకుంటున్నారో మీ గుండెల మీద చేసుకొని చెప్పుకోండి. అయిపోయిందిగా, శక్తి పోయిందిగా. చెప్పులేసి గేటు మాట్లాడిన తర్వాత నుంచి అయిపోయి, ఎవరి గురించో ఏం గురించో డిస్కషన్ డిస్ అయిపోయిందిగా శక్తి. ఇంత లలిత చదివే జ్ఞానం సంప శక్తిని సంపాదించుకున్న పోయిందిగా.
పోయిందిగా. ఎవరు కాలే ప్రశ్న, ఎవరిని మనం వేలెత్తి చూపించక్కర్లేదు, అందరూ అలాగే ఉన్నారు, ఎవరిని ఎంచక్కర్లేదు, అందరూ అలాగే ఉన్నారు. అదే చెప్తున్నా, శక్తి పోగొట్టుకోకండి, శక్తిలోనే అంతా ఉంది. ఒక్కసారి అమ్మవారి శక్తి మనం నమ్మి ఆవిడ పాదాలు పట్టుకుని అయిపోయి జీవితమే మారిపోతుంది. దాన్ని పట్టుకోవాలి. ఒకటి సాధన చేయండి, ధ్యానం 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 ధ్యానం. ఎంత సాధన చేస్తుంటారు మీరు అంత ప్యూర్ అయిపోతూ ఉంటారు. లోపల లోపల అంత cleaning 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 అయిపోతూ ఉంటే బుద్ధి వస్తుంది. ఆ పిల్లవాడికి అదే వచ్చింది, బుద్ధి వికసించింది. బుద్ధి ఎప్పుడు వికసించిందో ఏం చేస్తాము, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఏ విషయాన్నైనా ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు విడిచిపెట్టేయాలి. ఆ కట్ చేయడం రా వస్తుంది, తీసుకోవడం వస్తుంది, కట్ చేయడం వస్తుంది. దాన్ని పట్టుకొని రోజంతా పీక్కోము, విడిచిపెట్టేస్తాం. అది ఎప్పుడు వచ్చిందో ఇది శుభ్రం అయిపోయినట్టు. ఇది ఎంత ఎంత మంచి వాహనం అంత మంచి వాహనం శరీరం. శరీరం అనేది సూపర్ మిషన్. అది మామూలుగా దొరక దొరకడమే కష్టం. దొరికింది మానవ జీవితం గురించి తెలియదు, ఒక్కసారి తెలుసుకోండి, అద్భుతం. మళ్ళీ జన్మ రావాలంటే ఇంకెంతో ఎన్ని ఏళ్ళు పట్టేస్తుందో. ఈ జీవుడు భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఎందుకు వచ్చాడు తెలుసుకొని తన్ని తాను ఉద్ధరించుకోవాలి. తన్ని తాను ఉద్ధరించుకోకపోతే మాత్రం జన్మ వేస్ట్ అయ్యిందా. కాలచక్రంలో కాలం వెనక్కి రాదు, నువ్వు వెనక్కి వెళ్దామన్నా రాదు, ఇంకోటి రాదు, మళ్ళీ ఇంకో జన్మే, మళ్ళీ భూమి మీద ఇదే మాయ, ఇదే సినిమా, ఇదే ఇది అంతా రొటీన్, మళ్ళీ రొటీన్ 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 రొటీన్. ఎప్పుడు నువ్వు తెలుసుకుంటావు అయితే జన్మ మరణ చక్కగా ఇవన్నీ గురువులు చెప్తున్నప్పుడు నిజమే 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 అని బుర్ర కనిపిస్తుంది. జన్మ మరణ చక్రాలు ఉన్నాయంటే నిజమే ఉన్నాయి, జన్మ కర్మలు ఉన్నాయంటే నిజం, అన్నీ నిజం అన్నీ నిజం అని అనిపిస్తుంది. కానీ ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ మాయ, ఇదంతా మర్చిపోతాం, ఇక్కడే అయిపోద్ది, దాటగానే మర్చిపోతాం, మళ్ళీ సేమ్ మాయ సేమ్ ఇది. కాబట్టి అందుకే ఒకరోజు చెప్పి వదిలేస్తే ఇది అయిపోతారని ఇన్ని రోజుల నుంచి ఈరోజు నూట ఎనభై ఐదు రోజు తిరుగుతూనే ఉన్నాను. ఈ మాయలో మళ్ళీ ఎక్కడ పడిపోతారా అని. మాయలో పడకండి రా నాయనా, చెయ్యండి ధ్యానం, చెయ్యండి ధ్యానం, ధ్యానం చెయ్యండి, దానికి మించింది ఇంకోటి లేదు. కాబట్టి ఇంత చేసినందుకైనా ధ్యానం సాధన చెయ్యండి. ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను నేను ఎక్కువ, ఏమి వద్దు. ఉదయం ఒక గంట, సాయంత్రం మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికే. మీరు ధ్యానం చేస్తే నాకు శక్తి రాదు, నేను చేస్తే నాకు వస్తుంది, మీరు చేస్తే మీకు వస్తుంది. మీరు ధ్యానం చేస్తే మీరే ప్యూరిటీ అవుతారు, మీరే శక్తివంతులు అవుతారు. కాబట్టి సాధన సాధన సాధన, దాన్ని మాత్రం విడిచిపెట్టకండి అమ్మ, దయచేసి దాన్ని విడిచిపెట్టకండి. జై గురుదేవ్. Thank you.
నేను కింద కూర్చొని నేను అంటున్నా కదా.
వణికి తీయాలి.
మీరు వెళ్ళిపోయారు. మీకు అక్కడ మాట్లాడుతుంటే టీచర్.
జయ గురుదేవులు.
మీరు అటు వెళ్ళిపోయారు.
సాధన అంటే ఏంటో ఇప్పుడు త్రివేణి గారి దగ్గర మనం నేర్చుకోవాలండి. ఇంత కష్టం, రెండు పూటలు ఇప్పుడు చెప్పాలన్నా కూడా చాలా కష్టం.
లేరండి.
ఎంత సబ్జెక్ట్ ప్రిపేర్ అయితే ఒక గంట చెప్పాలంటే ఎన్ని గంటలు ప్రిపేర్ అవ్వాలనేది తెలియాలి. అంటే నిరంతరం సాధన చేస్తేనే రెండు పూటలు కూడా తను క్లాస్ అనేది చెప్పగలుగుతున్నారు. ఈ ప్రతి ఒక్కరు ఏంటంటే తెలుసుకొని ధ్యానం అనేది చేయటం వల్ల మన జీవితాలు అనేది బాగుపడతాయి. మనం ఏ రకంగా ప్రవర్తించాలి, సంఘానికి మనం ఏ రకంగా ఉపయోగపడాలి అనేటువంటిది తెలుస్తుంది. అలాగే మనం దేవుణ్ణి ఎక్కడో వెతు వెతుక్కుంటున్నాము కాదు, మనలో దేవుడు ఉన్నాడు అనేటువంటిది మనకి పదే పదే తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించాకైనా కూడా మన అనేది సాధన అనేది పెంచుకొని మనల్ని మనం ఉద్ధరించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో భాగంగానే అప్పారావు గారు చాలా చక్కనైనటువంటి సపోర్ట్ తోటి ఈ కార్యక్రమం అనేది ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకి ఎంత పని ఉన్నది అంటే అంత పని ఉన్నది, కానీ అన్ని ఇక్కడ చేరవేసి తనతో పాటు క్లాసులో ఉండి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా అక్కడికి మళ్ళీ వెళ్ళి చేస్తున్నారు. ఎందుకంటే ఆయన కృషి చేయటం మేము చూస్తున్నాం. ప్రతిరోజు శ్యామలాంబ ఆలయంకి వెళ్తున్నాము. అక్కడ చూసి నాకు ఆందోళన కలిగింది. పని అనేది ఇంకా దగ్గరకు వచ్చేసరికి చాలా పని అనేది పెరిగిపోతుంది, ఒక్కొక్క ఐటెం అనేది పెరిగిపోతుంది. దాన్ని ఎలా సాధించాలి అనేది కేవలం వారి యొక్క ఈ ధ్యానం ద్వారా వారు చేయగలుగుతున్నారు, ముందుకెళ్తున్నారు. ఒక టౌన్ మొత్తం జనాభాలందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ కార్యక్రమం అంటే అమ్మవారి తాలూకా పండగ అనేది సక్రమంగా జరగాలి అంటే దానికి ఎంత ఆలోచన చేయాలి, ఎన్ని కార్యక్రమాలు అనేది తల మీద వేసుకోవాలనేది నాకు అర్థమవుతుంది.
అంకుల్ ఎటున్నారా టీచర్కి
కానీ ఇప్పటి వరకు భగవంతుడైతే ఆ అవకాశం అనేది వాళ్ళిద్దరికి ఇచ్చారు. అలాగే అప్పారావు గారు కూడా పూర్తిగా ఇంకా శక్తినిచ్చి కార్యక్రమాలంతా కూడా ఆయన దిగ్విజయం చేసి మన పండుగలు అనేది అందరికీ ఆనందాన్ని కలిగజేయాలని అమ్మవారిని మనసా వాచా.